Hello friends, welcome to my channel Rk creations. ఈరోజు మనమైతే మగ్గం వర్క్లో చైన్ స్టిచ్ ఎలా కుట్టాలో నేర్చుకుందాము. చైన్ స్టిచ్చే బేసిక్ అనమాట, బేసిక్ స్టిచ్ మగ్గం వర్క్లో. దాన్ని అది వస్తే మనకి ఇక వేరే కుట్లు అన్నీ ఈజీగా వచ్చేస్తాయి. సో క్లాత్ని అయితే ఫ్రేమ్లో పెట్టేసి ఫ్రేమ్ని టైట్ చేసేసుకుంటున్నాను. దీన్ని ఇప్పుడు క్లాత్ని లాక్కోవాలి. దీన్ని స్క్రూ టైట్ చేసుకున్నాక క్లాత్ని అన్ని సైడ్స్ ఇట్లా తిప్పుకుంటూ లాక్కోవాలి మెల్లిగా. సో టైట్ అవుతుంది, మంచిగా స్టిఫ్ అవుతుంది, అప్పుడు కుట్టడానికి ఈజీగా అవుతుంది అనమాట. నేను ఇప్పుడు ఫ్రే దీన్ని అయితే పెట్టేసుకున్నాను ఆ స్టాండ్కి. ఇప్పుడు ఇంకా దారంని ఎట్లా హోల్డ్ చేయాలో చూద్దాము. దారంని మనం చేయితోనే ఇట్లా నార్మల్గా ముడేసేసుకోవాలి. చేయితోనే ఇట్లా తిప్పేసుకొని ముడేసేసుకోవాలి. దారం అయితే జరి దారము ఇట్లా తిప్పేసుకొని వేసేసుకుంటే సరిపోతుంది. హోల్డ్ చేయడం అయితే మన ఇంకో నేను రెండేళ్లతో ఎట్లా హోల్డ్ చేస్తున్నా అట్లా హోల్డ్ చేయాలి దారంని. అట్లా పట్టుకోవాలి. అట్లా పట్టుకొని సూదికి మనం అందిస్తూ ఉంటాం అన్నమాట కింద నుంచి. చూడండి, సూదికి నేను దారం ఎట్లా అందిస్తున్నా, చిన్న కింద కొన కనిపిస్తుందా, మొల అంటారు దాన్ని, మగ్గం సూది మొల అంటారు దాన్ని. దానికి అందిస్తూ ఉంటాం మనం దారాన్ని. సో ఇట్లా ఈ ఫింగర్తో ఇట్లా పట్టుకొని మనం కింద నుంచి అందిస్తూ ఉంటాం దారంని. సో సూదిని హ్యాండ్ చేసే పొజిషన్ అయితే ఇది. మనం పెన్సిల్ని ఎట్లా పట్టుకుంటామో రెండేళ్లతోని ఇండెక్స్ ఫింగర్ ఇంకా థంబ్ ఫింగర్తోని పట్టుకొని మిడిల్ ఫింగర్ అనేది ఇట్లా కింద ఉండాలి సూదికి. ఇది సూదిని హోల్డ్ చేసే ప్రాసెస్. ఇప్పుడు సూదిని అయితే కిందికి దించుతున్నా. మొల అయితే మనం వర్క్ ఎటువైపు వేస్తున్నామో అటువైపు ఉండాలన్నమాట. ముందుకు పోతున్నాం కదా, ముందుకు చూసి ఉండాలి ఆ మొల. సో సూదిని దింపుకొని కింద మొలకి దారం అందించి పైకి తీసుకొచ్చేటప్పుడు సూదిని తిప్పుకోవాలి. మన సైడ్కి ఇట్లా తిప్పుకొని పైకి తెచ్చుకోవాలి, లేకపోతే దారం అనేది పైకి రాదు. సో సూదిని కిందికి దించుకొని దారం అందించి పైకి సూదిని లేపేటప్పుడు మన సైడ్ తిప్పుకోవాలి. సూదిని దించినాము, దారం అందించేసి పైకి తెచ్చేటప్పుడు మన వైపు తిప్పుకోవాలి సూదిని. అప్పుడు పైకి వస్తుంది దారం అనేది, లేకపోతే రాదు, పోగులు లేస్తాయి అన్నమాట. సో సూదిని దించుకొని దారం అందించుకొని పైకి మన సైడ్ తిప్పుకోవాలి. సో మనం ఏం చేద్దామంటే బిగినర్స్ కాబట్టి మీరు సూదిని దారం లేకుండా ఇట్లా క్లాత్ పైన ఇట్లా ఏమంటారు కిందికి పైకి హ్యాండ్ మూమెంట్స్ చేస్తూ ఉండండి ఇట్లా, అప్పుడు ఫ్రీ అవుతుంది మీకు. సో నెక్స్ట్ దారంని పట్టుకున్నప్పుడు ఈజీగా అవుతుంది తిప్పడం. సో సూదిని కిందికి దించుకొని దారం అందించి ఇట్లా పైకి తెస్తామన్నమాట. నేర్చుకోవడం కొంచెం కష్టమే కానీ వస్తుంది మనకి. ఇప్పుడు కింద చూడండి, కింద నేను సూదిని దించినాక ఇట్లా చేయితో దారంని తిప్పుకుంటున్నా, ఇట్లా ఒక రౌండ్ లాగా తిప్పుకుంటున్నా. ఇట్లా తిప్పి దారంని అందిస్తున్నా, అంటే ఇట్లా చిన్నగా దానికి సూదికి దారాన్ని అనేది అందియాలి మనం. ఇట్లా అందిస్తూ ఉంటే సూది దారాన్ని పైకి తీసుకుపోతుంది. ఇట్లా అందిస్తుంటే సూది దారాన్ని పైకి తీసుకుపోతూ ఉంటుంది అనమాట. నేర్చుకునేటప్పుడు కష్టంగానే ఉంటుంది, నేను కూడా చాలా కష్టపడ్డా రానీకి. కానీ ఒక్కసారి వస్తే మన జాకెట్ల మీద మనం కుట్టుకున్న రోజు ఒక హ్యాపీనెస్ వస్తుంది, ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది అన్నమాట నేర్చుకున్నాక, మొత్తం అయిపోయినాక.
ఇట్లయితే అందిస్తూ ఉండాలి కింద నుంచి. ఇప్పుడు ముడి ఎట్లా వేసుకోవాలో చూద్దాం. ఇట్లా గుట్టుకుంటూ పోతే ముందుకి సూది వస్తూ ఉంటుంది, ముందుకి గొలుసు అనేది వస్తూ ఉంటుంది. ఇప్పుడు ముందుకు పోతాం కదా, గొలుసు అందుకొని ముందుకు వెళ్ళొద్దు. సో మనం తీసుకున్న రింగ్ల నుంచి కిందున్న రింగ్ని సూదితోని పట్టుకొని లాగేసేయాలి కిందికి దారం, అప్పుడు ముడి పడిపోతుంది. మళ్ళీ ఒకసారి చూడండి, గొలుసుకి ఇట్లా కింద నుంచి దారం అందించుకొని పైకి తెచ్చుకొని మనం ముందుకు వెళ్తూ ఉంటాం కదా వర్క్ చేయడానికి. అట్లా కాకుండా ఇక్కడనే ఆగి ఈ రింగ్ల నుంచి కింద కనిపిస్తున్న గొలుసుని పట్టుకోవాలన్నమాట. సూది మొలతోని కింద కనిపిస్తున్న రింగ్ని పట్టుకొని ఈ రిమైనింగ్ దారాన్ని కిందికి ఇట్లా లాగేసుకోవాలి. మన చేయిలో ఉంటుంది కదా దారం, దాన్ని లాగేసుకుంటే లాక్ అయిపోతుంది, ముడి పడిపోతుంది. ఇక అస్సలు ఊడనే ఊడదు, ఇక మంచిగా టైట్గా ఉండిపోతుంది. ఇట్లా ఒక సిక్స్ లైన్స్ ప్రాక్టీస్ చేయండి మీరు, వస్తుంది మీకు. నెక్స్ట్ ఇట్లా చిన్న సర్కిల్స్ ప్రాక్టీస్ చేయండి, ఒక ఆరు ఇట్లా చేస్తే హ్యాండ్ మూమెంట్ ఫ్రీ అవుతుంది, గొలుసు కుట్టు మంచిగా వస్తుంది అనమాట. నేను అప్పుడు నేర్చుకునేటప్పుడు అయితే నాతో పాటు మస్తు మంది ఉంటుండే అక్కడ ఇన్స్టిట్యూట్లో, వాళ్ళందరూ వస్తుండే, వాళ్ళందరికీ కుట్టనీకి వస్తుండే. నాకైతే అసలు రాలే. ఫస్ట్ డే కింద సూదికి దారంని పైకి అందించి దేనికే నాకు అర్ధగంట పట్టింది. కానీ ఇప్పుడు నేను మంచి ప్రొఫెషనల్ అయిపోయినా, ఒకరికి నేర్పించగలుగుతున్నా, ఎన్నో బ్లౌజెస్ పైన వర్క్ కూడా వేసిన అనమాట. సో సూదికి మనం దారాన్ని అందించినాక పైకి తెచ్చేటప్పుడు తిప్పుతూ ఉండాలి సూదిని, తిప్పకపోతే అగో అక్కడ పోగులు ఎట్లా లేస్తాయి అట్లా పోగులు లేస్తాయి. సో తిప్పుతూ ఉండాలి. సో ఇలాంటి వీడియోస్ మీరు చూడాలి, ఇంకా మగ్గం వర్క్ క్లాసెస్ కావాలి, మొత్తం నేర్చుకోవాలని మీకు ఇంట్రెస్ట్ ఉంటే నా వీడియోస్ని చూస్తూ ఉండండి, లైక్ చేయండి. మళ్ళీ ఒకసారి ముడి చూడండి, కిందికి దించుకొని ఇట్లా లోపలికి అనుకొని సో ముందు రింగ్ని పట్టుకుంటాం. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Audio Jungle.